ఈరోజు భారత ప్రభుత్వం ముగ్గురు విశిష్టమైన వ్యక్తులకి భారతరత్న అందివ్వడం జరిగింది. వారే చౌదరి చరణ్ సింగ్ గారు, ఎంఎస్ స్వామినాథన్ గారు మరియు పివి నరసింహారావు గారు. చౌదరి చరణ్ సింగ్ గారు వ్యవసాయ క్షేత్రానికి, వ్యవసాయ రంగానికి చేసినటువంటి సేవ ఇది మర్చిపోలేనటువంటి సేవ. అదేవిధంగా ఎంఎస్ స్వామినాథన్ గారు ఆహార కొరతతో బాధపడుతున్నటువంటి దేశానికి పంతొమ్మిది వందల అరవై ఐదు ఆ ప్రాంతంలో ఆహార భద్రతని కల్పించే దిశగా ఏదైతే హరిత విప్లవం అని చెప్పి మనం అనేక సందర్భాల్లో చెప్పుకుంటూ ఉంటామో, ఆ హరిత విప్లవాన్ని తీసుకు తీసుకుని వచ్చినటువంటి వారిలో ప్రముఖులు, ప్రథములు వారు. కనుక అటువంటి వారిరువురికి కూడా ఈరోజు భారతరత్న అందివ్వడం అనేది చాలా సముచితమైనటువంటి నిర్ణయం. అదేవిధంగా పివి నరసింహారావు గారు తెలుగువారి ముద్దు బిడ్డ. వారు ప్రధానిగా ఉన్నటువంటి సందర్భంలో వారు ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక సంస్కరణలు ఏవైతే ఉన్నాయో ఈ రా ఈరోజు భారతదేశం ఒక గొప్ప ఆర్థిక శక్తిగా ఎదగడానికి వారు వేసిన పునాదే కారణం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. వారి తదనంతరం వారు ఉన్నప్పుడు కావచ్చు, వారి తదనంతరం కావచ్చు, వారికి సముచితమైనటువంటి గౌరవాన్ని ఇవ్వకుండా ఏ విధంగా వారిని అవమానపరిచారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. వారు ఒక రాజకీయవేత్త కాదు, పివి నరసింహారావు గారు ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు అని చెప్పి మనం ఇక్కడ గుర్తించాలి. కనుక అటువంటి ముగ్గురు విశిష్టమైనటువంటి వ్యక్తులకి ఇవాళ భారతరత్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది ఇది ప్రతి ఒక్క భారతీయుడు కూడా స్వాగతించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను.